అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా.
రాయదుర్గం, kalyandurg నియోజకవర్గాలకు ఉజ్వల భవిష్యత్తునిచ్చే జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు పనులను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే విషయం పైన ఇద్దరు ఎమ్మెల్యేలము ఈరోజు చర్చించుకున్నాం. త్వరలోనే ముఖ్యమంత్రి గారిని, అట్లాగే రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని కలిసి ఆగిపోయిన పనులను త్వరితగతిన పునఃప్రారంభం చేయడంతో పాటు సాధ్యమైనంత త్వరగా ఆ పనులను పూర్తి చేసి 114 చెరువులకు kalyandurg నియోజకవర్గంలో నీళ్ళిచ్చే బాధ్యతను సురేంద్ర గారు తీసుకుంటారు. అట్లాగే భైరవానితిప్ప ప్రాజెక్టుకు నీళ్ళు వస్తే అటు బ్రహ్మసముద్రం, ఇటు గుమ్మగట్ట రెండు నియోజకవర్గాలకు ఎంతగానో మేలు జరుగుతుంది. కాబట్టి ఆ విషయాలపైన ఈరోజు చర్చించుకొని త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి త్వరితగతిన పనులను పునఃప్రారంభం చేయడానికి గల అవకాశాలను పరిశీలించమని ఆయనకు విజ్ఞప్తి చేస్తాం. ఎందుకంటే రేపు నెలలో అసెంబ్లీసమావేశాలు జరగబోతా ఉన్నాయి కాబట్టి ఆ సమావేశాల సందర్భంగా ఇద్దరము కూడా కలిసి ముఖ్యమంత్రి గారికి ఈ రకమైన విజ్ఞప్తిని చేస్తాం. అదే రకంగా రెండు నియోజకవర్గాలు అత్యంత వెనుకబడిన నియోజకవర్గాలు. గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, రైతు కూలీలు తీవ్రంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. సకాలంలో వర్షాలు కురవని కారణంగానైతేనేమి, అట్లాగే పంటలు పండక అటు రైతులు ఇటు వ్యవసాయ కూలీలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో వ్యవసాయాన్ని బతికించడానికి, రైతాంగాన్ని ఆదుకోవడానికి ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయి అన్ని రకాల అవకాశాలను కూడా పరిశీలన చేయాలని, ముఖ్యంగా చిన్న నీటి వనరులను సద్వినియోగం చేసుకొని మరి రైతాంగానికి ఏ గ్రామానికి ఆ గ్రామం చెరువులకు నీళ్ళు ఇస్తే చాలా ఆ గ్రామాలు బాగుపడతాయి, సస్యశ్యామలమవుతాయి. కాబట్టి ఆ దిశగా మేమిద్దరం కూడా ఉమ్మడిగా కృషి చేయాలని ఈరోజు మాట్లాడుతున్నాం.